జై శ్రీరామ్ శ్రీమాతేనమ శ్రీ గురుబ్యన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు ఆ గోచార గ్రహస్థితులు ఇచ్చే ఫలితాలు ద్వాదశ రాసుల వాళ్ళకి ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ గోచార గ్రహస్థితులు ముందు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో మనం చూద్దాం పద్నాలుగో తారీఖు గురు భగవానుడు అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ గోచర గ్రహస్థితులు మనం తెలుసుకుంటున్నాం వార ఫలాల్లో భాగంగా గురు భగవానుడు మిథున రాశిలో ఉన్నాడు శుక్రాచార్యుల వారు పద్నాలుగో తారీఖు వరకు మిథున రాశిలో ఉంటారు పదిహేనవ తారీఖు నుంచి ఆయన మిథున రాశిలో నుంచి సింహరాశిలోకి ఆయన సంచారం సాగుతుంది అలాగే బుధ భగవానుడు పదిహేను పద్నాలుగు పదిహేను సింహరాశిలోనే సంచారం సాగుతుంది పదహారో తారీఖు ఆయన సింహరాశి నుంచి కన్యారాశిలోకి ఆయన ప్రవేశిస్తాడు సూర్యనారాయణమూర్తి పదహారో తారీఖు వరకు కూడా సింహరాశిలో సంచారాన్ని సాగిస్తూ పదిహేడో తారీఖు సింహరాశిలో నుంచి కన్యారాశిలోకి ఆయన ప్రవేశిస్తున్నాడు కేతుదేవుడు సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు మంగల్ ఆయన ఈ వారం అంతా కూడా తులారాశిలో ఆయన సంచారాన్ని సాగిస్తున్నాడు రాహు భగవానుడు కుంభరాశిలో స్థితులై ఉన్నారు వక్రించిన శనిశ్వరులో వారు మీనరాశిలో స్థితులై ఉన్నారు ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహ గమనాలు ఈ వారం యొక్క గోచార గ్రహ గమనాలలో ఏదైనా ఒక ప్రత్యేకత ఉందా అంటే పదిహేనవ తారీఖు ఈ వారం పదహో పదిహేనవ తారీఖు అంటే రెండవ రోజే నాలుగు రాసులు సింహరాశుల స్థితులై ఉన్నాయి రవి భగ సూర్యనారాయణమూర్తి బుధ భగవానుడు కేతు భగవానుడు అలాగే శుక్రాచార్యుల వారు వీళ్ళ నలుగురు కూడా సింహరాశిలో ఉంది ఉన్నారు ఆ తర్వాత ఇది బ్రేక్ అవుతుంది ఇచ్చే ఎందుకంటే బుద్ధ భగవానుడు కన్యా రాశిలో నెక్స్ట్ డే ప్రవేశిస్తారు తర్వాత ఆ తత్తుల్యంగా ఆల్టర్నేట్ డే సూర్యనారాయణ మూర్తి కూడా కన్యా రాశిలోకి ప్రవేశిస్తారు ఒకే రోజు ఈ వారంలో నాలుగు గ్రహాలు సింహరాశుల సంచారం చేస్తూ ఉన్నాయి ఈ నాలుగు గ్రహాలు సింహరాశిలో సింహరాశిలో ఒకరోజు సంచారం చేయడం వల్ల మరియు మిగతా గోచార గ్రహస్థితులు గ్రహ గమనాల ఆధారంగా ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళకి ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ విషయాలు మనం చూద్దాం అయితే ఈ వారం ఒక ఒక అంటే ఒక మంచి సిగ్నిఫికెన్స్ గోచారంలో ఉన్న సిగ్నిఫికెన్స్ ఏంటంటే నాలుగు గ్రహాలు సింహరాశిలో ఉండగా రోజు అయినా ఎందుకు కాకపోవచ్చు రోజు అయినా సరే తృతీయ లాభాలలో అంటే గురుడి నుంచి తృతీయంలో వీళ్ళు స్థితిలో ఉన్నారు వీళ్ళ నుంచి లాభంలో గురు భగవానుడు స్థితిలో ఉన్నారు సో ఈ నాలుగు గ్రహాలకి లాభంలో గురు భగవానుడు స్థితి స్థితిలో ఉండడం అనేది ఇది ఒక అంశము దీనివల్ల ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే లాభంలో ఏ గ్రహం ఉంటే అంటే మనకి మన జన్మజాతకంలో కూడా మనకి ఏ స్థానం నుంచి లాభంలో ఏ గ్రహం అన్న అంటే లగ్నం నుంచి కావచ్చు రాశి నుంచి కావచ్చు అలాగే ప్రతి ఒక్క హౌస్కి లాభంలో ఏ గ్రహం ఉందో ఆ గ్రహాన్ని ఆ గ్రహం బేస్ చేసుకొని మనకి ఆ హౌస్ యొక్క పోర్ట్ఫోలియోస్ ఎంతవరకు మనకి మేనిఫెస్ట్ అవుతాయి అన్నది కూడా ఆధారపడి ఉంటుంది ఇప్పుడు ఏంటంటే అది లాభంలో ఉన్న గ్రహము గురు భగవానుడు శుక్రాచార్యుల వారు లేదా అచ్చంగా కొత్తగా చంద్ర భగవానుడు కానీ ఏ గ్రహాలు కలియకలేని బుధ భగవానుడు అయినా సరే చాలా మంచి ఫలితాన్ని ఉత్తమ ఫలితాన్ని అందజేస్తారు అయితే ఈ లాభంలో గురు భగవానుడు నాలుగు గ్రహాల నుంచి ఒక రోజు ఒక్కరోజు లాభంలో ఉన్న స్థితి అందరికీ ఏదన్నా ఒక మంచి ఇంపాక్ట్ క్రియేట్ చేయాలి అదేంటి మళ్ళీ ప్రతి రాశి వాళ్ళకి ప్రతి లగ్నం వాళ్ళకి విడివిడిగా ఉంటుంది అదే మనం చూద్దాము ఇప్పుడైతే నాలుగు గ్రహాలు పదిహేనో తారీఖు సింహరాశిలో స్థితిలో ఉన్నారు మిగతా గోచార గ్రహ గ్రహ గమనాలు కూడా మనం తెలుసుకున్నాము ఇప్పుడు బుధాదిత్య యోగం రాశిలో ఏర్పడుతుంది ఈ వారాంతంలో రాశిలో కూడా బుధాదిత్య యోగం చాలా బలంగా ఉంటుంది మీ జన్మజాతకంలో మీరు పుట్టినప్పుడు కనుక మీకు కన్యారాశిలో బుధాదిత్య యోగం ఉన్న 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 ఉన్నప్పుడు మీరు పుట్టి ఉంటే కనుక ఇప్పుడు చాలా మంచి ఇప్పుడు ఇది ఇంకా మంచి ట్రాన్సిట్ అని చెప్పాలి ఎందుకు కారణం ఏంటంటే మామూలుగానే కన్యారాశిలో రవి బుధులు కలయిక యోగిస్తుంది ఇప్పుడు ప్రత్యేకాంశము గురు భగవానుడు మిథున రాశిలో ఉండి రాశి దృష్టితోటి కన్యా రాశిని చూస్తున్నాడు గ్రహ దృష్టితో ఆయన చూడట్లేదు కానీ రాశి దృష్టితోటి కన్యా రాశిని చూడడము అలాగే కన్యా రాశిలో ఉన్న వీళ్ళు కూడా రాశి దృష్టితోటి గురు భగవానుడిని వీక్షించడము ఒక మంచి ఇది అంటే దేనికైనా రీసెర్చ్ పార్టీకి కావచ్చు రీసెర్చ్ ద్వారా అంటే మనము డే టు డే లైఫ్లో మనం చేసే గ్రౌండ్ వర్క్ కావచ్చు మనం మనం ఏర్పరచుకునే పిల్లర్స్ డెఫినెట్గా మన మన కెరియర్కి ఒక పునాది రాళ్ళు అవుతాయి సో ఇలాగా మీరు ఆల్రెడీ కెరియర్లో వెల్ వర్క్స్ అయి ఉన్నా ఒకవేళ వెల్వర్స్ అయ్యి ఉంటాయి ఇంకా ఇక్కడ నుంచి స్ట్రాంగ్ పిల్లర్స్ని మీరు ఏర్ప ఇది యూనిక్గా ఉన్న పాయింట్ ప్రతి ఒక్కళ్ళకి అప్లికేబుల్ అయ్యే పాయింట్ స్ట్రాంగ్గా యూనిక్గా స్ట్రాంగ్గా ఏర్పరచుకుంటారని అర్థం అసలు ఇప్పటివరకు అంత పెద్ద బేస్మెంట్ లేదు కెరీర్ వైజ్ అలా చేసుకుంటూ వచ్చేస్తున్నాం అని అనుకునే కోవలో మీరు ఉంటే కనుక అంటే కష్టపడుతూనే ఉన్నారు కానివ్వండి కన్ఫ్యూజన్ ఏది కరెక్ట్గా తీసుకోవాలి ఎలా స్టెప్స్ వేయాలి ఎలా స్టెప్స్ వేస్తే మన గ్రోత్ వస్తుంది ఇది చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది అని అనుకునే కోవలోకి చెందిన వాళ్ళు మీరైతే దాని దానివల్ల మీకు ఇప్పటివరకు కెరియర్లో ఇంకా మంచి బేస్ ఏర్పడలేదు అన్న కోబోలోకి చెందిన వాళ్ళు మీరైతే కనుక ఇప్పుడు గోచారంలో ఉన్న గ్రహస్థితులు మీకు కన్ఫ్యూజన్స్ని తీసేసి ఏం పనులు చేస్తే మీకు కెరియర్లో స్ట్రాంగ్ అవుతారు ఒక కెరియర్ అనే కాదు మీరు ఏ విషయంలో ల్యాక్ అవుతున్నారో ఏ విషయంలో మీకు లైఫ్లో వ్యాక్యూమ్ ఉందో వాటిల్ని ఫిల్ చేస్తూ ఉన్నారు వాటిల్ని ఫిల్ చేసి మిమ్మల్ని స్ట్రాంగ్ చేయడానికే ఇప్పుడు గోచారంలో ప్రత్యేకించి బుధాదిత్య యోగం కన్యా రాశిలో ఏర్పడ్డప్పటి నుంచి ఈ ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉంటుంది మీ జన్మజాతకంను బుధాదిత్య యోగం కనుక కన్యా రాశిలో ఉండి ఉంటే కనుక ఇది మీకు ఇంకా మంచి ఇంపాక్ట్ అని చూపిస్తుంది చాలా మంచి ఇంపాక్ట్ అని చూపిస్తుంది మెయిన్ ఏంటంటే గురుబుధులు గురు గురుబుధులు ఇద్దరు కూడా మనలో ఉన్న విజ్డమ్ని ట్రిగర్ చేస్తారు మనలో ఉన్న నాలెడ్జ్ని ఎలివేట్ చేస్తారు జ్ఞానాన్ని ప్రసాదిస్తారు సింపుల్గా చెప్పాలంటే జ్ఞానాన్ని నాలెడ్జ్ని ఐక్యూ లెవెల్స్ చాలా పెరుగుతాయి మెమరీ పవర్ లే తోటి కనుక మీరు ఇబ్బంది పడుతూ ఉంటే ఎవరైనా సరే ఇప్పుడు దాని నుంచి జయించడానికి అవకాశం ఉంటుంది అయితే ఇక్కడ ఒక చిన్న కాంట్రడిక్టరీ కూడా ఉంది మీకు చాలా మెమరీ పవర్ ఉండి ఉంటాయి అసలు అంటే ఎప్పటి విషయాల్లో మీకు గుర్తుంటే మీ మైండ్ అంటే అసలు ఏ విషయం అడిగితే ఆ విషయాన్ని డేటా ఫైల్ ఓపెన్ చేసి ఇచ్చే అంత షార్ప్ మైండ్ అంత షార్ప్ మెమరీ మీకు ఉంటే ఇప్పుడు మీకు కొంచెం మీకు తెలియకుండానే అన్నీ మర్చిపోతూ ఉంటారు అంత అంటే ఎక్కువ మెమరీ పవర్ కూడా కొన్ని కొన్నిసార్లు లౌకిక విషయాల్లో ఇబ్బంది కలిగిస్తుంది అది ఎలా అంటే ఎవరైనా సపోజు ఎవరైనా మనల్ని హార్ట్ చేసేట్టు మాట్లాడారు అనుకోండి ఎగ్జాంపుల్కి సో కొంచెం మత్తిమరుపు ఉన్న వాళ్ళకి అది మంచిదే ఎందుకంటే అది మర్చిపోతారు ఒకవేళ ఎవరికైనా చెప్పాలన్నా వాళ్ళు ఏమన్నారో కూడా వీళ్ళకి మర్చిపోతారు చెప్పలేరు అక్కడ వీళ్ళకి దోషం కట్ అయిపోతుంది ఆ మెమరీ పవరు అవసరమైన వాటిల్లో ఉంటే మంచిదే బట్ అన్నిట్లో ఉంటే ఏమవుతుందంటే ఫలానా వాళ్ళు అప్పుడెప్పుడు ఉన్నారు ఇప్పుడెప్పుడు ఉన్నారు వీటిల వల్ల ఏంటంటే అన్నవాళ్ళకంటే కూడా వాళ్ళది కూడా వీళ్ళు లాగేసుకుంటారు వాళ్ళ దోషం వీళ్ళు లాగేసుకొని సక్సెస్ఫుల్గా వీళ్ళ యోగాల్ని వాళ్ళకి అంటగట్టేసి వాళ్ళకి ఇచ్చేసేసి వాళ్ళ అవయోగాలు వీళ్ళు తీసేసుకుంటారు ఇందువల్ల మెమరీ పవరు అన్ని విషయాల్లో మంచిది కాదు సో ఇది అందువల్ల ఏంటంటే ఒకవేళ మరీ టూ మచ్ మీ మెమరీ పవర్ ఉంటే కనుక డెఫినెట్గా ఇది మందగిస్తుంది మెమరీ పవర్ ఎందుకు మందగిస్తుంది అంటే అవసరమైన విషయాల్లోనే మీకు మెమరీ కలిగిస్తాడు గురు భగవానుడు ఇప్పుడు ఇచ్చేది మెమరీ పవరు స్ట్రిక్ట్లీ గురు భగవాను ఎందుకంటే ఆయన మిథున రాశిలో ఉన్నాడు అటు మిథున రాశి ఇటు బుధ ఇటు కన్యా రాశి మీద ఆయన కమాండ్ తీసుకున్నాడు కాబట్టి ఏ ఏ విషయాలు మనకు అవసరమో అవే మనకు గుర్తుండేట్టు చేస్తాడు మిగతా అవన్నీ కంప్లీట్గా ఆయన వ్యానిష్ చేస్తాడు సో మీకు ఏంటంటే కొన్ని కొన్నిసార్లు పాయింట్స్ కూడా గుర్తురావు ఇది యూనిక్గా అందరికీ అప్లికేబుల్ అయ్యే విషయమే నేను చెప్తున్నాను ఈ రాశి వాళ్ళు ఆ రాశి వాళ్ళని కాదు ఈ లగ్నం వాళ్ళు ఆ లగ్నం వాళ్ళని కాదు కాదు ఇరవై ఏడు నక్షత్రాలు మీరు ఏ రెండు నక్షత్రంలో పుట్టిన యూనిక్గా ఇక్కడి నుంచి అప్లికేబుల్ అయ్యే పాయింట్ ఇది ఉంటుంది ఇప్పుడు మనం విడివిడిగా ఏ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో చూద్దాం కుంభరాశి కుంభ లగ్నంలో పుట్టిన వాళ్ళకి మీ రాశి వాళ్ళకి ఈ వారము వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే చక్కగా అవుతుంది ఆల్రెడీ మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్న అవుతుంది ఈ వారం మీరు ప్రయత్నాలు ప్రారంభించవచ్చు ఒకవేళ ప్రయత్నిద్దామంటే ఈ వారం చాలా మంచిది మీరు ప్రయత్నాలు ప్రారంభించడానికి తొందరగా మీకు మంచి మ్యాచ్ దొరుకుతుంది ఈ ఈ వారంలో ఉన్న గోచార గృహస్థితులు ఈ వారం ఎక్కువగా బెనిఫిట్స్ బిజినెస్ చేసే కుంభ కలిగిస్తుంది కుంభరాశి కుంభలగ్నంలో పుట్టిన వాళ్ళు ఎవరికైనా సరే మీరు బిజినెస్ చేస్తూ ఉంటే మీరు ఏ బిజినెస్ చేస్తూ ఉన్నా సరే మీకు ఈ వారం చక్కగా ఉంటుంది మీరు చేసే బిజినెస్లో మీకు తొందర తొందరగా అన్ని పనులు అనుకున్న అవుతాయి ఇప్పుడు బిజినెస్లో కొన్ని కొన్నిసార్లు పెద్ద ఇయరింగ్స్ పెట్టుకుంటే అవి వాళ్ళు నో అని చెప్పరు అలాగ నెస్ అని చెప్పరు నాన్ వస్తారు ఈ నాంచుడి బేరంతా మీకు చాలా తలకైన వచ్చేస్తుంది ఈ వారం అలా నాంచుడు బేరం కాళ్ళు ఎవరు మీ ఖాతాలో ఉండరు సో ఏంటంటే మీకు డెఫినెట్గా చేద్దాం వద్దు అనే వాళ్ళు ఉంటారు కానీ నైంటీ పర్సెంట్ చేద్దామని చెప్పి చే మీకు దానికి తగ్గట్టుగా కూడా ఫర్దర్ స్టెప్స్ మూవ్ అవుతాయి మనీ పరంగా కావచ్చు లేదా అగ్రిమెంట్ పరంగా కావచ్చు ఫర్దర్ స్టెప్స్ మూవ్ అవుతాయి అది మీకు చాలా సంతోషంగా అనిపిస్తుంది సింపుల్గా చెప్పాలంటే దీన్ని పనులన్నీ చక్క జరుగుతాయి అంతే సింపుల్గా చెప్పాలంటే ఇది వ్యాపారస్తులకి ప్రత్యేకించి ఉన్న అంశము విద్యార్థిని విద్యార్థినులకి కూడా చాలా మంచి శుభ సమయం ఇది మంచి రికగ్నైజేషన్ వస్తుంది మీకు మీతోటి విద్యార్థిని విద్యార్థినులతోటి చాలా అంటే వాళ్ళ అప్రిషియేషన్స్ అందుకోవడము అలాగే మీ టీచర్స్ తోటి ప్రొఫెసర్స్ తోటి మీరు వాళ్ళ గుడ్ బుక్స్లో మీరు ఉండడానికి ఇది చాలా అంటే అలా ఉండే విధంగా మిమ్మల్ని మలుస్తూ ఉన్నాయి గోచారంలో ఉన్న గ్రహదేవతలన్నీ కూడా ఉద్యోగస్తులందరికీ మంచి సమయమే ఉద్యోగస్తులకు ఏదైనా చిన్న మార్పు జరిగే అవకాశం ఉంది అంటే మీరు ఏదైనా ఉద్యోగం మారాలని ప్రయత్నిస్తుంటే అవుతుంది లేదా మీరు చేస్తున్న ఉద్యోగంలోనే మీకు ఏదైనా ఒక చిన్న మార్పు మీరు చూస్తారు ఇది మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉద్యోగం చేస్తూ ఉన్నా మీరు ఉద్యోగస్తులు కాకపోయినా వాళ్ళకు కూడా ఏదైనా మార్పు ఉంటుంది కానీ ఆ మార్పు మీకు మీరు ఆహ్వానించదగ్గదుగానే మీకు అనిపిస్తుంది అపోజ్ చేసే విధంగా మీకేమీ ఉండదు అదొకటి ఉంటుంది సెకండ్ థింగ్ ఏంటంటే మీకు మీ ఇంట్లో అలాగే వ్యాపారం కూడా ఎవరైనా చేసేవాళ్ళు ఉంటాయి మీరు కాకపోయినా వాళ్ళకి చాలా మంచి టైం ఇది చాలా అంటే చాలా మంచి శుభ శుభ సంఘటనలు ఈ వారం చూస్తారు ఈ వారం ఎక్కువ మందితోటి గెట్ టుగెదర్స్ ఉంటాయి టైం ఎక్కువ స్పెండ్ చేస్తారు ఎక్కువ మందితో ఈ వారం చాలా కలుస్తారు ఈ వారం మీరు అనుకోకుండా కానీ మీకు సంతోషాన్ని కలగచేస్తుంది అంటే వాళ్ళతో కలవడము వాళ్ళతో మాట్లాడడం ఇదంతా కూడా చాలా సంతోషంగా కలుగుతుంది మీకు కలవాల్సి వస్తారు కొంత ఎక్కువ మందిని గెట్ టుగెదర్స్ రాలా కావచ్చు లేదా ఏదో ఒక ఇతర ఇతర కారణాల రీత్యా మీరు అనుకోకుండా కొంతమందిని కలవాల్సి వస్తారు అది మీకు సంతోషాన్ని ఇస్తుంది ఇవి వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు కుంభరాశి కుంభలగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము పరిహారం వచ్చేసేసి మీ ఇష్టదైవ నామస్మరణ మీకు మీరు ఏ దైవాన్ని అయితే అత్యంత ప్రీతిగా ఆరాధిస్తారు ఒక్క చిన్న గ్రాటిట్యూడ్ అంటే మనకి చక్కగా శరీర సౌష్ణం ఇచ్చి ఫిజికల్గా మనల్ని బాగా బలంగా ఉంచి మెంటల్గా మనల్ని బలంగా ఉంచి మనం అన్ని పనులు డే టు డే లైఫ్లో చేసుకోవడానికి మనకి సహకరించిన భగవంతుడికి ఒక చిన్న కృతజ్ఞత చెప్పడం మన బాధ్యత అలాగే పంచభూతాలకి ప్రతిరోజు కృతజ్ఞత చెప్పడం మన కర్తవ్యం మన ధర్మం మన బాధ్యత నీరు మనకి నీరు తాగడం వల్ల మనకి జీవం ఏర్పడుతుంది గాలి పీల్చిందే అంటే నీళ్లు లేకపోయినా ఆహారం లేకపోయినా కొన్ని రోజులన్నా బతకగలమేమో కానీ గాలి లేకుండా ఒక సెకండ్ కూడా మనం ఉండలేము సో పంచభూతాల్లో ఒకటైన గాలి అగ్ని వాయుదేవుడికి అలాగే భూమాతకి అగ్నిదేవుడికి ఆహారం మనం అగ్నిదేవుడి వల్లే తీసుకోగలుగుతున్నాం అగ్నిదేవుడికి తత్వానికి మనకి వచ్చే మంచి థాట్స్ మంచి ఆలోచనలు ఇవన్నీ కూడా ఆకాశతత్వం నుంచే మనకు వస్తాయి సో మన చుట్టూ ఉన్న పంచభూతాలకి మనం కృతజ్ఞతలు చెప్పుకునే స సరైన సమయం ఇది ఇన్నాళ్ళు ఒకవాళ్ళు మీరు చెప్పుకుంటూ ఉన్న వాళ్ళైతే మీరు ఈ పాయింట్ ఇగ్నోర్ చేయండి ఇంకా కొంచెం ఎక్కువ చెప్పుకోండి మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయి ప్రకృతి మాతకి ధన్యవాదాలు పంచభూతాలకి ధన్యవాదాలు ప్రతిరోజు ఉదయం లేవంగానే స్నానం చేయ లేవగానే దండం పెట్టుకోవాలి స్నానం చేయగానే దండం పెట్టుకోవాలి అలాగే నైట్ పడుకునే ముందు కూడా దండం పెట్టుకోవాలి ఇలా ప్రకృతి పట్ల మనం ఆరాధన భావం చూపిస్తే కనుక ఈ పంచభూతాల ఆశీర్వాదం అందుకోవడానికి ప్రకృతి మాత యొక్క ఆశీర్వాదం అందుకోవడానికి ఈ వారం నిజంగా చాలా చక్కటి అవకాశం ఎందుకంటే బోధ భగవానుడు రాసులైన మిథున రాశి మరియు కన్యా రాశి ఈ రెండు కూడా చాలా బలోపేతంగా ఉన్నాయి కాబట్టి ఈ వారం మీ ఇష్టదైవాన్ని ఆరాధించుకుంటూ ఒక గ్రాట్యుచ్యూడ్ భగవంతుడు మనకి అంటే సమస్యలు అనేవి ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఉంటాయి ఆ సమస్యలనే మనం ఇరవై నాలుగు గంటలు పట్టుకొని కూర్చోకుండా నాకు ఇది ఇచ్చాడు ఇన్ని ఇచ్చాడు చాలామందితో కంపేర్ చేస్తే నేను బెటర్గా ఉన్నాను దానికి థ్యాంక్స్ అని చెప్పుకోవడం ఇక్కడి నుంచి మొదలు పెడతాయి మీరు అదే కోవలో చెందిన వాళ్ళైతే చాలా సంతోషం ఇక ఇంకా దాన్ని పెంచుకోండి ఇన్ కేస్ ఒకవేళ మీకు తెలియకుండా మీ మీ బాధల్నే మీరు కొంచెం ఎక్కువగా తలుచుకుంటున్న కోవలో మీరు ఉంటే కనుక దయచేసి దానికి స్టాప్ పెట్టేసేసి భగవంతుడు మనకిచ్చిన దానికి కృతజ్ఞతలు ఇప్పుడు కొంతమందికి ఆస్తమ పేషెంట్స్ ఉంటారు వాళ్ళు గాలిని కూడా సరిగ్గా పీల్చుకోలేరు పాపం గాలి అందక ఇబ్బంది పడతారు ఆక్సిజన్ పెట్టుకుంటారు ఇన్హేలర్ కొట్టుకుంటారు సో వాళ్ళతో మనం కంపేర్ చేస్తే మనం చక్కగా గాలిని చూడండి గాలి సరిగ్గా పీల్చుకోలేకపోతే ఎంత ఇబ్బంది అవుతుంది అది పడే వాళ్ళకి అర్థమవుతుంది ఇప్పుడు మనం ఎక్కడైనా ఒక కొండెక్కినా లేదంటే ఎంత బాగున్న వాళ్ళకైనా కొండెక్కినా లేదంటే ఒక మెట్లెక్కినా కూడా కంటిన్యూగా అలుపు వచ్చేస్తుంది అలుపు వచ్చినప్పుడు మనకు ఆక్సిజన్ లోపలికి వెళ్ళదు అప్పుడు మనం స్టక్ అయిపోతాం అప్పుడు మనకు అర్థమవుతుంది వీళ్ళు ఎంత బాధపడుతున్నారో సో అలా మనకి మన చుట్టూ ఉన్న వాళ్ళతోటే మనకు తెలిసిన కొంతమందికి కంటి ఇబ్బందులు ఉంటాయి కంటి ఇబ్బందులు లేదనుకో మనం దానికి కృతజ్ఞత చెప్పుకోవాలి ఇలా మనకి భగవంతుడు ఏదిస్తే దానికి ఫస్ట్ కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటే మిగతా అవన్నీ ఆటోమేటిక్గా అవే అలైన్ అవుతాయి ప్రకృతిని నమ్మండి అమ్మని నమ్మండి భగవంతుడిని నమ్మండి ఖచ్చితంగా సత్ఫలితాన్ని మనం తీసుకుంటాం అంటే మనమేం భగవంతుడిని తిట్ తిడతామో ఏదో చేస్తామని కాదు మనకి లేని దాన్ని పదే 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 అని అనుకుంటూ ఉంటే అది ఇండైరెక్ట్గా భగవంతుడిని మనము ప్రశ్నించినట్లే అవుతుంది ఇచ్చిన దానికి భగవంతుడు ఇచ్చిన దానికి మనం తృప్తి పడటం ఎప్పుడైతే మొదలు పెడతామో లేనివన్నీ కూడా ఆయనే ఫీల్ చేస్తాడు ఆ తృప్తికరమైన సంతృప్తికరమైన జీవితంలోకి మనకి అడుగులు వేసే దిశగా అడుగులు వేసేట్టు భగవంతుడు మనల్ని కరుణిస్తాడు ఇలా మీ ఇష్టదేవాన్ని ప్రార్థించుకుంటే ప్రకృతికి ఒక చిన్న గ్రాచుచ్యూడు ప్రతిరోజు చూపిస్తూ ఉంటే కనుక చక్కటి సత్ఫలితాలు ఇక నుంచి అందరం కూడా అందుకోవడానికి అవకాశం చక్కగా ఉంటుంది ఇలా మనం అందరం కూడా ప్రకృతి మాత యొక్క ఆశీసులను అందుకోవాలని చెప్పి మనందరి తరఫున మనస్ఫూర్తిగా ప్రకృతి మాత చరణాలకి శరణ వేడుతూ ప్రకృతి నమః മംഗളം നമോ ഭഗവത വാസുദേവായ